Welcome to E T V, నేను మీ నిర్మల. మరి ఒక రెండు రోజుల క్రితం చూసుకున్నట్లయితే తిరుమలలో ఒక వింత సంఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఆ వింత సంఘటన ఏంటి అంటే, తిరుమలకు సంబంధించి తిరుమలలో ఒక ముస్లిం వ్యక్తి నమాజు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి అంటే ఇక్కడ ఒక ముస్లిం వ్యక్తి వచ్చి తిరుమల క్షేత్రం దగ్గర అక్కడ నమాజ్ చేసుకోవడం అనేది ఏంటి ఈ వింత చేష్టలు అని చెప్పేసి కూడా ఒక వింత వార్తే అన్నట్టుగా తీసుకుంటున్నారు జనాలైతే. తన దృష్టిలోకి రావడం కూడా జరిగింది. ఏం జరిగింది, అసలు ఎక్కడ చేసుకున్నాడు అనేది మీకు చూపిస్తాను. దానికంటే ముందు మరి అక్కడ ఒక ముస్లిం వ్యక్తి అక్కడ నమాజ్ చేసుకుంటున్న టైంలో ఒక సామాన్య ఒక ఫోటోగ్రాఫర్ దాన్ని వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో తీసి కూడా తను అడిగాడట, ఏమని అంటే, ఎందుకు ఇక్కడ ఇలాంటి పుణ్యక్షేత్రాలలో వచ్చి నమాజ్ చేస్తున్నావు అంటే, నేను ఇక్కడ మా దేవుణ్ణి తలుచుకుంటున్నాను, మా దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయి కారులో కూర్చొని సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయ్యాయి. ఆ సీసీ ఫుటేజ్ కూడా మీకు చూపిస్తాను. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అంటే, ఇక్కడ ఈ నమాజ్ చేసుకునే విషయము ఇంత కాంట్రవర్సీగా కూడా ఎందుకు మారింది అని అంటే కూడా, ఒక హిందూ దేవాలయంలో ముస్లిం వచ్చి నమాజ్ చేసుకోవడం ఏంటి అనే కోణంలో కూడా ఆ ఈ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఒక వ్యక్తి వచ్చి, అంటే ఒక ముస్లిం ఇతర మతానికి చెందిన వ్యక్తి వచ్చి అక్కడ నమాజ్ చేసుకుంటున్నాడు పుణ్యక్షేత్రంలో, తిరుమల పుణ్యక్షేత్రంలో అంటే అక్కడ ఉన్న సిబ్బంది నిర్లక్ష్యమే. సిబ్బంది పట్టించుకోవాలి కదా ఎక్కడ ఏం జరుగుతుంది అని. అంతమంది సిబ్బందిని పెట్టినప్పుడు ఈ సిబ్బంది నిర్లక్ష్యం వల్లే అక్కడ ఆ వ్యక్తి అంత ఇదిగా అంటే అంత ధైర్యంగా నమాజ్ చేసుకోగలిగాడు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఆ వ్యక్తి చెన్నైకి చెందిన కార్ డ్రైవర్ గా కూడా గుర్తించడం జరిగింది. చెన్నైకి చెందిన కార్ డ్రైవర్ గా గుర్తించడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తిని పట్టుకునే ప్రయత్నంలోనే దర్యాప్తు కొనసాగుతూ పోలీసుల గాలింపు చర్యలు కూడా మొదలయ్యాయి. అంతేకాకుండా మెయిన్ గా ఏంటంటే, ఈ గతంలో కూడా గతంలో మరి తిరుమల కొండపైనకు బిర్యానీ ప్యాకెట్ చేరుకోవడం అనేది కూడా సంచలనంగా మారింది అప్పట్లో. ఆ విషయం కూడా మరి ఎందుకు ఇక్కడ సిబ్బందికి తెలియకుండా ఇవన్నీ ఎలా వస్తున్నాయి? కొన్నిసార్లు డ్రోన్ కెమెరాలు తిరగడం కూడా చూసాం. ఆ డ్రోన్ కెమెరాలు తిరుగుతున్నప్పుడు కూడా ఈ డ్రోన్ కెమెరాలు ఎక్కడి నుంచి వచ్చాయి, టెంపుల్ పైన ఎందుకు తిరుగుతున్నాయి, ఇవన్నిటిపైన కూడా కొన్ని రోజుల తర్వాత కానీ పోలీసులు దాని మీద యాక్షన్ తీసుకోలేదు. అంటే అక్కడ ఉన్న సిబ్బంది ఏం చేస్తున్నారు, ఏది పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా చూస్తున్నారా అనే కోణంలో కూడా తిరుగుతుంది. కాకపోతే ఇక్కడున్న చిన్న ఒక లాజిక్ ఏంటంటే, వెంకటేశ్వర స్వామికి బీబీ నాంచారమ్మ కూడా ఉంది, అలవేలు మంగమ్మతో పాటు బీబీ నాంచార నాంచారమ్మ కూడా ఉంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి చాలా మంది ముస్లిమ్స్ కూడా వస్తారు అక్కడికి.
మరి ఈ నమాజ్ చేసుకోవడం అనేది తప్ప ఒప్ప అనే దానిపైనే దర్యాప్తు కొనసాగుతుంది. ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. అంటే అక్కడికి ముస్లింలు వచ్చి దర్శనం చేసుకుంటారు, వెంకటేశ్వర స్వామికి బీబీ నాంచారమ్మను కళ్యాణం ఆడిన చరిత్రే ఉంది. మరి అలాంటప్పుడు ఒక ముస్లిం వచ్చి అక్కడ నమాజ్ చేసుకుంటే తప్పేంటి అనే కోణంలో కొంతమంది కామెంట్లు పెడుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే మన హిందూ ధర్మ సాంప్రదాయాన్ని మట్టి కరిపిస్తున్నారు. అయినా ఇక్కడ నిర్లక్ష్యం ఎవరిది అంటే ఇక్కడ ఉన్న సిబ్బందిది, ఇక్కడ ఉన్న హిందువులది. కాబట్టే దాన్ని అలుసుగా తీసుకొని ఇతర మతస్థులు వచ్చి అక్కడ నమాజ్ చేసుకుంటున్నారంటే ఇక్కడ నిర్లక్ష్యం మనదే కదా. వాళ్ళని రానియకుండా ఫస్ట్ ఆపాలి కదా, ఏం చేస్తున్నాడని గుర్తించాలి కదా, వెంటనే యాక్షన్ తీసుకోవాలి కదా. తనంతలో తను ఏం చక్కగా వచ్చాడు, అక్కడ కూర్చున్నాడు, నమాజ్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు, కారు వేసుకొని వెళ్ళిపోయినాడు. కానీ సిబ్బంది ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ దర్శనం ముస్లింలు వచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు, కానీ నమాజ్ చేయకూడదు కదా అనేది కొంతమంది హిందువుల వ్యాఖ్యలు. అంటే ఏం జరగబోతుంది, ఏ ఏం తేల్చబోతుంది గవర్నమెంట్? మరి సిబ్బంది ఆ వ్యక్తిని పట్టుకుంటారా? ఆ వ్యక్తిని పట్టుకుంటే ఆ వ్యక్తి ఏం చెప్పబోతున్నాడు? మరి గతంలో కూడా ఇలాంటి అసంఘిక కార్య కార్యకలాపాలు బిర్యానీ ప్యాకెట్ పైనకు చేరుకోవడం కానీ, డ్రోన్లు కెమెరాలు తిరగ డ్రోన్లు తిరగడం కానీ ఇవన్నీ కూడా జరిగాయి. సిబ్బందిని అలర్ట్ చేయబోతున్న ప్రభుత్వము ఈ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూడా తిరుమల కొండకు నిజంగా కలియుగాంతంలో అంతం తప్పదు అన్నట్టుగా తిరుమల కొండ మొత్తం కూడా మూతపడిపోతుంది, కొండ చర్యలు అన్ని విరిగి పడిపోయి అని చెప్పేసి బ్రహ్మ బ్రహ్మంగారి కాల చరిత్రలో రాస రాసినట్టుగానే జరగబోతుందా? తిరుమల దేవస్థానంలో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అంటే ఆ ప్రకృతిని ఎవరు తప్పించలేరు, ప్రకృతి చర్యలను ఎవరు తప్పించలేరు అంటారు కదా. ఎక్కడి నుంచి తప్పించుకున్న కర్మఫలాల నుంచి తప్పించుకోలేరు, ప్రకృతి వైపరీత్యాల నుంచి తప్పించుకోరు అని అంటారు, తప్పించుకోలేరు అంటారు. మరి అదే విధంగా బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞాన ప్రకారము మరి తిరుమల కొండలో ఇలాంటివన్నీ ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి జరుగుతున్న ఈ సంఘటనలు దృష్టిలో పెట్టుకుంటే నిజంగా కలియుగాంతం దగ్గరలో పడింది అని చెప్పుకోవచ్చా, అనుమానించవచ్చా, లేకపోతే ఇది నిజమని నమ్మాలా? ఏం చే చేయాలి? ఇక్కడ సిబ్బంది అలర్ట్ అయిపోయి సిబ్బందిని అలర్ట్ చేసిన చేస్తే ఇలాంటి అసంఘిక కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా మరి ఆగిపోయే ప్రసక్తి కనిపిస్తుందా ఏంటి అనే దానిపైన అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది తిరుమల దేవస్థానంలో ముస్లిం నమాజ్ అనేది. మరి ఆ వ్యక్తిని పట్టుకునే కోణంలోనే పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. గాలింపు చర్యలు కూడా ముమ్మరం చేశారు. సిబ్బందిని అలర్ట్గా పెట్టారు ఏపీ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.